Tirumala శ్రీవారి ప్రసాదంలో కల్తీ అంశం చినికి చినికి గాలివానగా మారుతోంది. సరిహద్దులు దాటి అన్ని కార్నర్స్ కు చేరిపోయి చిత్ర విచిత్రమైన వివాదాలకు దారితీస్తోంది. ఇందులో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే శ్రీవారి లడ్డూతో సినిమా హీరోల మధ్య అగాధం ఏర్పడ్డం. Don't be silly అని ఒకరంటే నేనేమన్నాను బాసు అని ఇంకొకరు. ఇలా తెర వెనక రసవత్తరంగా మారింది ప్రసాద వివాదం.
లడ్డు కావాలా నాయనా? ఇంకో లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
తెలుగులో రిలీజ్ అవుతున్న ఒక తమిళ సినిమా ప్రమోషన్లో పేలిన జోకులివి. అసలే నెయ్యితో చెలగాటం అనే ఎపిసోడ్తో సలసలా కాగిపోతున్నాయి తెలుగు రాజకీయాలు. ఇదే గ్యాప్లో ఏడుకొండలవాడి మహాప్రసాదంపై అవాకులు చెవాకులు పేలడం ఏంటి అనే విమర్శలకు తావిచ్చారు హీరో కార్తీ. అనాలనన్నారో లేక స్క్రిప్ట్ ప్రకారమే అన్నారో అనే చర్చ ఇటు జరుగుతుంటే అట్నుంచి స్ట్రాంగ్ కౌంటరే పడిపోయింది.
ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't you ever try dare to say that, please.
ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హీరో కార్తీనుద్దేశించి పరోక్షంగా ఇచ్చిన ఈ డోస్ ఇండస్ట్రీ మొత్తానికి సూటిగా తాకేసింది. సినిమా హీరోలు, సినిమా అభిమానులు అధికపక్షం హిందువులే కదా, నేనొక్కణ్ణి మాత్రమే మాట్లాడాలా, మీకు లేదా బాధ్యత అంటూ నిలదీశారు పవన్ కళ్యాణ్. మీరంటే గౌరవం ఉంది, కానీ సనాతన ధర్మం విషయానికొస్తే ఎవరినైనా నిలదీస్తా అని హెచ్చరించారు పవన్ కళ్యాణ్. లడ్డూ చాలా సెన్సిటివ్ ఇష్యూ, దాని గురించి నేను మాట్లాడుతున్నాను అనే వ్యాఖ్యలో తప్పు లేనప్పటికీ అది బూమరాంగ్ అయింది. నాలిక్ ఖర్చుకున్న కార్తీ సడన్గా అలర్ట్ అయ్యారు. ఇంతకంటే డ్యామేజ్ వద్దే వద్దు అనుకున్నారో ఏమో, మీరంటే నాకు అమితమైన గౌరవం, అనుకోని అపార్థానికి క్షమాపణలు కోరుతున్నా అంటూ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు హీరో కార్తీ. వెంకటేశుడి భక్తుడిగా నేను కూడా సంప్రదాయాలకు కట్టుబడి ఉంటానని సంజాయిషీ ఇచ్చుకున్నారు. గతంలో కూడా హీరో కార్తీ కుటుంబానికి టీటీడీకి మధ్య గ్యాప్ ఏర్పడింది. ఎంతో రిస్క్ తీసుకుని తిరుమలకు వెళ్తే అక్కడ క్షణకాలం కూడా స్వామి దర్శనం కావడం లేదంటూ కార్తీ తండ్రి శివకుమార్ చేసిన కామెంట్లు వివాదాస్పదమయ్యాయి. విద్వేష ప్రసంగం చేశారన్న అభియోగంతో ఆయనపై టీటీడీ కేసు కూడా నమోదు చేసింది. కట్ చేస్తే ఇప్పుడు Pawan versus Karthi, care of Tirumala.
Laddu కావాలా నాయనా? ఇంకో లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't you ever try dare to say that, please.
Karthi episode అటుంచితే అంతకు ముందే మొదలైన ప్రకాష్ రాజ్ అంశం మళ్లీ చెలరేగింది. కల్తీ జరిగితే దోషుల్ని పట్టుకుని శిక్షించండి, అంతే తప్ప దీన్ని రాద్ధాంతం చేయకండి, దేశంలో ఇప్పుడున్న మత విద్వేషాలు చాలు అంటూ పవన్కి సూచించారు ప్రకాష్ రాజ్.